ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిఖనికి చెందిన సీనియర్ ఉపాధ్యాయులు భాష్యం పాపయ్య శాస్త్రి దంపతులను పూర్వ విద్యార్థులు గురువారం ఆత్మీయంగా సన్మానించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో స్థానిక విఠల్ నగర్లో శ్రీదేవి విద్యానికేతన్ పాఠశాలను స్థాపించి వేలాది మంది విద్యార్థులకు మార్గదర్శిగా నిలిచారు భాష్యం పాపయ్య శాస్త్రి. ఈ నేపథ్యంలో గురువారం స్థానిక ఆదిత్య రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాపయ్య శాస్త్రి దంపతులను పూర్వ విద్యార్థులు పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. మెమొంటోను బహుకరించి ఆత్మీయతను, అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు అలనాటి తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ఆది గురువులైన పాపయ్య శాస్త్రి దంపతులను ఘనంగా సన్మానించుకోవాలని నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గోదావరిఖనిలో మొట్టమొదటి పాఠశాలల స్థాపకుడు పాపయ్య సార్ గారు. మరి వారిని సన్మానించుకోవడం అంటే మన తండ్రిని గౌరవించుకున్నంత ఉంటుంది. భవిష్యత్తులో సారు చూపిన మార్గంలో ఇప్పటికే అనేక మంది ఉన్నత శిఖరాలకు చేరుకోవడం జరిగింది. ఇక ముందు కూడా అదే పద్ధతిలో సారు పేరు నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తోటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.
ఇవాళ సమాజంలో విలువలన్నింటి అన్నీ కూడా హననమైపోతున్నటువంటి స్థితిలో నలభై ఏళ్ళ కింద ఓనమాలు దిద్దినటువంటి ఓ గురువు గారికి ఇలా సన్మానం చేయడం అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. ఎందుకంటే వారు ఓనమాలు పెట్టించిన వాళ్ళు ఇవాళ ఉన్నతమైన స్థాయిలో ఉంటూ దేశ విదేశాల్లో ఇవాళ సారు ఓనమాలు దిద్దిన దిద్దించినటువంటి వాళ్ళు ఇవాళ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. ఇవాళ గొప్ప విషయం ఏంటంటే ఆ రోజు శ్రీదేవి విద్యానికేతన్లో చదువుకోవడం అంటే విలువలతో కూడుకున్నటువంటి విద్యను మేము అభ్యసించడం. ఆ రోజు తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే మళ్ళీ పుట్టిన తేదీ ఏది ఉండాలో ఆ రోజు మేము స్కూల్లో జాయిన్ అయిన నాటికి మాకు నిర్దేశించి ఇక్కడ ఉన్నటువంటి ఈ పూర్వ విద్యార్థులందరిలో చాలా మందికి పుట్టిన తేదీలు కూడా నిర్ణయించినటువంటి గొప్ప గురువు పాపయ్య శాస్త్రి గారు. ఇటువంటి గొప్ప గురువు మా కళ్ళ ముందు ఉండడం అనేది చాలా గొప్పగా మేము మేము భావిస్తూ, సమాజం కూడా అప్పటి ఉన్నటువంటి విలువల్ని ఈ తరమంతా కూడా ఆచరించవలసినటువంటి అవసరం ఉందని భావిస్తూ.
ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు జల్లా కుమార్, సిపిఐ కనకరాజ్, కుక్కల రాజయ్య, గుండబోయిన అజయ్, పోతరాజు రవి, పర్లపల్లి రవి, బాలు, బండ రాజేశం, పులిపాక రమేష్, పాముకుంట్ల భాస్కర్, రాజేంద్ర, విజయలక్ష్మి, శశికళ, అమీనా బేగం, శ్రీదేవి, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.